హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో రైతులకు సంబంధించి అంటే అన్నదాత సుఖీభవ అలాగే pmkisan కి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆ యొక్క అప్డేట్ గురించి ఈ యొక్క వివర ఈ యొక్క వీడియోలో సో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల పది మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. అలా సో ఇంక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒకేసారి రెండు పథకాలు పథకాలు డబ్బులను అయితే వే సో వేయబోతున్నట్లు సో ఆ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో అలాగే ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మనకు రైతులకు సంబంధించి అప్డేట్స్ అన్నీ కూడా మనం సో తెలుసుకుంటూ ఉన్నామన్నమాట. సో ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఏడు లక్షల మందికి తొలి విడత డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించింది. ఈసారి యాభై లక్షల మందికి పైగా ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు లబ్ధి పొందుతున్నారనమాట. సో మరి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, అలాగే ముఖ్యంగా ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తున్నారు అని చెప్పేసి వివరాలన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది రైతు రైతన్నలు ఈ యొక్క పథకాల కోసం ఎదురైతే చూస్తున్నారు. రైతులకు ఒకటి ఒకటి రెండు పథకాలే కాబట్టి అంటే వీళ్ళకి ఎక్కువ పథకాలు అయితే లేవు కాబట్టి సో ఒకటి రెండు పథకాలు వీళ్ళకు వచ్చేదన్నమాట. సో డబ్బుల రూపంలో అయితే మరి ఈ యొక్క నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు తుఫాన్ ప్రభావంతో ఎక్కువ శాతం రై మంది రైతులు నష్టపోవడం అయితే జరిగింది. మరి ఆ యొక్క రైతుల పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం మనకు కొన్ని కీలక ప్రకటనలను అయితే చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పెద్దపీట వేస్తూ మరొకసారి ఈ యొక్క తే ఈ తేదీ నుండి ఈ రెండు పథకాలు ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేవి ఈ యొక్క రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే మీ యొక్క అకౌంట్లలోకి సో డైరెక్ట్గా రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ యొక్క రెండు పథకాల ద్వారా వచ్చే డబ్బులు మీకు వస్తాయంటే కనుక ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ ఏ అకౌంట్లు కలిగిన కలిగి ఉన్నటువంటి వారికి సో డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా సో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అనమాట. సో ఇక్కడ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి రెండు పథకాల ద్వారా కూడా డబ్బులను అయితే వేయబోతుంది అనమాట. సో ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి డేట్ అనేది ప్రకటిస్తూ ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఇప్పటికే రైతులకు అనేక పథకాల ద్వారా కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను ఆల్రెడీ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుందన్నమాట. సో ఇక్కడ రెండు కూడా ఇరవై వేల రూపాయలు ఒకేసారి మీ యొక్క ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ రెండు విడతలు అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే pmkisan పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై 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 వేలు కాస్త ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇప్పటికీ తొలి విడత కింద ఆగస్టు రెండవ తారీఖున ప్రభుత్వం తొలి విడత డబ్బులు ఏడు వేలు ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. కానీ సో ఇక్కడ వచ్చేసి ఇక ఎప్పుడైతే మనకు pmkisan డబ్బులు ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా ఇస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే సో చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు మనకు ఆగస్టు నెలలో pmkisan ఇరవైవ విడత ఇరవై సో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చి ఆగస్టు నెలలో మనకు తొలి విడత డబ్బులను అయితే వేసేసింది అనమాట.
పిఎం
సో ఇది అందరికీ కూడా మనకు తెలుసు అనమాట. ఇప్పుడు అంటే pmkisan ఇరవై విడత రెండు వేల రూపాయలు వేల రూపాయలు అలాగే అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు ఆల్రెడీ ఖాతాల్లోకి అయితే వచ్చేయడం జరిగింది.
రెండు
ఇక రెండో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట. సో సో మొట్టమొదటగా రైతులకు ఈ యొక్క పథకాన్ని పథకాన్ని ప్రభుత్వం అమలు చేయబోతుంది. దీని తర్వాత మరొక పథకాన్ని కూడా అమలు చేస్తున్నారన్నమాట. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆ రైతులు ఉన్నారో సో వారందరికీ కూడా ఈ యొక్క రెండో రెండో విడత అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. సో మరి దీనికి సంబంధించి డేట్ ఫిక్స్ అయితే చేసింది. దానికంటే ముందుగా రైతన్నలు ఇంకా ఎవరైతే అప్లై చేసుకో చేసుకునే వారు ఉంటారో సో వెంటనే అప్లై చేసుకునే వాళ్ళు అప్లై అయితే చేసుకోండి. అలాగే ఎవరైతే ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టమైతే చేసిందనమాట. సో కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా ఈ యొక్క రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో సో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pmkisan ఇరవై ఒకటవ విడత రెండు వేల రూపాయలు ఇస్తుందన్నమాట. అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు ఇస్తారనమాట. సో మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అంటే రెండు పథకాలకు సంబంధించి వేరువేరుగా డబ్బులు అనేది వస్తాయన్నమాట. అంటే ముందుగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి pmkisan ఇరవై ఒక విడత ఇరవై ఒకటవ విడత రెండు వేలు విడుదల కావడం జరుగుతుంది. అది ఆ డబ్బులు మీకు ముందుగా జమ అవుతాయన్నమాట. సో తర్వాత ఏపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు మీకు మెసేజ్ అయితే వస్తుందన్నమాట. సో రెండు కూడా వేరు వేరు పథకాలు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఖచ్చితంగా అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకో చెక్ చేసుకోవడానికి ఈ యొక్క వీడియో కింద ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఆ లింక్ ఏంటంటే Annadata Sukhibhava dot government dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అలాగే సో తెలియని వాళ్ళు నేను ఈ డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే pmkisan రెండు పథకాలకు సంబంధించిన లింక్లు అనేవి ప్రొవైడ్ చేస్తాను అనమాట. సో అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. లింక్ పైన క్లిక్ చేస్తే ఒక సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే ఏపీ ప్రభుత్వానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి now your status అని చెప్పేసి మీకు ఓపెన్ అవుతుంది. సో ఈ యొక్క now your స్టేటస్లో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట.
ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుందన్నమాట. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు అయితే మీకు వచ్చేయడం అయితే జరుగుతుంది. అంటే మీకు రెండో విడత డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుందన్నమాట. అంటే అక్కడ లిస్ట్లో మీ పేరు అనేది కని మీకు కనిపిస్తుంది అనమాట. అంటే మీకు మీ రాష్ట్రంలో మీ రాష్ట్రం, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ యొక్క సర్వే నంబరు, మీకు ఎంత భూమి ఉంది, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే ఉన్నాయా, మీరు ఎలిజిబుల్ కాదా అని చెప్పేసి ప్రభుత్వం అక్కడ అయితే అక్కడే చూపించడం జరుగుతుందన్నమాట. సో దాని ప్రకారం మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రెండో విడత మీరు అర్హత సాధించినటువంటి వారు అవుతారనమాట. సో ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ జాబితాలో పేరు ఉందా లేదో చెక్ చేసుకోవచ్చు. ఇక రెండోది చూసుకుంటే pmkisan అనమాట. ఈ యొక్క pmkisan జాబితాకు సంబంధించి లింక్ కూడా సో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ చెక్ చేసుకోవచ్చు మీరు. సో దానిపైన క్లిక్ చేస్తే మీకు బెనిఫిషియరీ లిస్ట్ అనేది సో వస్తుందన్నమాట. సో అక్కడ వచ్చేసి బెనిఫిషరీ లిస్ట్ అనే దాంట్లోకి వెళ్తారనమాట. సో అక్కడ మీరు రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, ఊరి పేరు ఎంటర్ చేస్తే మీ మీ ఊర్లో ఎవరెవరికి pmkisan వస్తుంది, మీతో పాటు సో మరి కొంతమందికి pmkisan అంటే మీ పేరు ఉందా లేదా లిస్ట్లో అనేది మీకు తెలియడం జరుగుతుంది. మీ పేరు ఉందనుకోండి లిస్ట్లో, మీ యొక్క pmkisan ద్వారా కూడా ఈ సంవత్సరానికి pmkisan ద్వారా కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తాయి. అన్నదాత సుఖీభవ లిస్టులో పేరు ఉంటే అన్నదాత సుఖీభవ ద్వారా సో పద్నాలుగు వేల రూపాయలు వస్తాయన్నమాట. సో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. రెండో విడతలో కూడా ఏడు వేల రూపాయలు రాబోతున్నాయి. కాబట్టి ఏడు వేలు జాబితాలో మీ పేరు ఉందా లేదా సో చెక్ చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఈ రెండు కూడా చెక్ చేసుకోండి. డబ్బులు అనేది నేరుగా అకౌంట్లలోకి రావడం జరుగుతుంది. సో మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈకేవైసీ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోవడానికి ఎవరైతే రైతులు ఉంటారో సో వాళ్ళు మీరు P M Kisan dot government dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే లిస్ట్ మీకు ఓపెన్ అయితే అవుతుందన్నమాట. అంటే ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ యొక్క ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలా వీలు కాని పక్షంలో మీ యొక్క మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఇట్లా సో ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ప్రస్తుతానికి ఏదైనా ఏదైతే బ్యాంక్ అకౌంట్ వాడుతున్నారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించినటువంటి ఈకేవైసీ అనేది మీరు అంటే ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసు చేయాలి. ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు మీ యొక్క బ్యాంకు యొక్క బ్యాంక్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోవాలన్నమాట. మరి ఆధార్ ఫోన్ నంబర్ లింక్ అయిందా లేదా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్లోకి సో డబ్బులు వస్తాయా రావా, అలాగే ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ఒకవేళ లేదు బ్యాంక్ అకౌంట్ పూర్తిగా ఏదైనా ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం అయిపోయింది అని చెప్పేసి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్తో మన వల్ల కాదని చెప్పేసి అనుకుంటే కనుక సో మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోండి. అన్నీ కూడా కొత్తగా అయితే దానికి లింక్ అయితే అవుతాయన్నమాట. కాబట్టి సో ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్నదాత సుఖీభవ pmkisan డబ్బులు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లలోకి మీకు రెండో విడత కింద సో ఆ డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు ఒక ఒకసారి చెక్ చేసుకోండి. ముందుగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది లేదా మీరు అర్హత జాబితాలో ఉన్నారా లేదా అనేసి చెక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా చెక్ చేసుకోండి. నవంబర్ నెల మొదటి వారం నుంచి డబ్బులు రాబోతున్నాయి అన్నమాట. ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రకటన చేసింది. జాతీయ మీడియా కథనాల ప్రకారం చూస్తే నవంబర్ మొదటి వారంలోనే రైతుల ఖాతాల్లోకి pmkisan ఇరవై ఒకటవ విడత రెండు వేల రూపాయలు వస్తాయి. ఇక pmkisan pmkisan ఇరవై ఒకటవ విడత వచ్చిన రోజు అన్నదాత సుఖీభవ సంబంధించి ఐదు వేల రూపాయలు అయితే వస్తుందన్నమాట. సో ప్రతి రైతన్న కూడా ఈ విధంగా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల వర్షాలు కురిశాయి, భారీ వర్షాలు అయితే వచ్చాయన్నమాట. వరదలు వరదలు వచ్చాయన్నమాట. అలాగే ఇప్పుడు మొన్నటికి మొన్నటికి మొన్న మంతా తుఫాన్ వచ్చిందనమాట. ఇప్పటికే దాని ప్రభావం తీవ్ర ప్రభావం చూపింది రైతులపైన. ఇక ఏ విధంగా మీరు రైతులు నష్టపోయారో పంటలు అనేది ఆ పంటలన్నిటి కూడా ప్రభుత్వం నష్టపరిహారాన్ని అయితే అందించబోతుంది అనమాట. సో ఎకరానికి అంటే మీరు చేసిన వేసినటువంటి పంటను బట్టి, మీరు ఈ క్రాఫ్ట్లో నమోదు చేసుకున్నటువంటి పంటను బట్టి మీకు నష్ట పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అయితే ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేసిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుని కూడా ఇది చాలా మంచి అప్డేట్ అనమాట. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి రైతులు కూడా రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. రైతులకు పెట్టుబడి కింద వచ్చే ఒకటి రెండు పథకాలే మరి నష్టపోతే ఎవరిని అడగాలో తెలియదు కాబట్టి సో ఎవరు సాయం చేస్తారో తెలియదు. ఇప్పటికే రైతులకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నమాట. ఈ నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం అయితే ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని కూడా అందించి దాని ప్రకారం రైతన్నలకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఒకవేళ ఇప్పుడు కురిసినటువంటి వర్షాలకు మీరు ఏదైనా పంట నష్టపోయి ఉంటే ఈ వీడియోలు మీ సో ఆ యొక్క వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకుని లేదా మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీ పంటను వారి దగ్గర నష్టపోయినట్లు మీరు నమోదైతే చేయించుకుంటే వారి నివేదన ప్రభుత్వానికి పంపిస్తారనమాట. సో ప్రభుత్వం నుంచి మళ్ళీ కూడా తిరిగి మీకు ఎకరానికి పదివేల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా పంట నష్ట పరిహారం పంట నష్టాన్ని బట్టి మీకు డబ్బులు అనేవి వేసేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రతి రైతు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో ఈ విధంగా నవంబర్ నెలలో రైతుల ఖాతాల్లోకి ఈ రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట. సో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క రెండు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు పథకాలు కూడా సహాయాన్ని అయితే అందించబోతున్నాయి. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.